తెలంగాణ ఇంటర్ బోర్డు ఒక సంచలన ముచ్చటనే చెప్పుకుంటూ వచ్చింది. పరీక్ష రాసే విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళ కోసానికి అని చెప్పి ఇప్పుడు చెప్పినటువంటి ఏదైతే ఆలోచన ఉన్నదో ప్రకటన పెద్ద ప్రకంపనలే సృష్టిస్తున్నది. మీకు దండం పెడితే, కడపల తలకాయ పెడితే పురాగా నేను చెప్పుడు నాతోను కాదు, కానీ వార్త వచ్చింది, మీరే చూడండి. ఏమైనా కానీ ఎన్నో సంవత్సరాల నుంచి చదువుకున్నారు కదా, ఈ వార్తను చూసి ఫాలో అయ్యి జప్పున మీరు పరీక్ష హాల్కు గంట ముందుగానే పోండ్రి. నా మాట మీకు దండం పెడితే. ఇక తెలంగాణ ఇంటర్ బోర్డు ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు సంబంధన చేసి సంచలన నిర్ణయం తీసుకున్నది తెలంగాణ ఇంటర్ బోర్డు. పొద్దుగాల 8:45 లోపలనే వచ్చిన వాళ్ళను మాత్రమే పరీక్షకు అనుమతి వేయబోతున్నారట. ఇక ఆ తర్వాత ఎట్టి పరిస్థితులల్లో అనుమతించొద్దని గట్టిగా నిర్ణయం తీసుకున్నారట. విద్యార్థులు పొద్దుగాల 8:30 కల్లా పరీక్ష హాల్లో ఉండాలన్న నిబంధనను బోర్డు మొట్టమొదలు అమల్లోకి తీసుకొచ్చింది. ఇంకా మీకేమైనా సలహాలు సందేహాలు ఉంటే గనక 92 402 05 555 టోల్ ఫ్రీ నెంబర్తో పాటు జిల్లా కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జి నెంబర్లను కూడా సంప్రదించవచ్చని చెప్పి ఒక సూచన కూడా చేసిందయ్యా. రాష్ట్రంలో ఇంటర్ పరీక్షలు మార్చి 5వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1532 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా 9,96,541 మంది విద్యార్థులు హాజరు పడబోతున్నారట. వీళ్ళల్ల ప్రథమ సంవత్సరము 4,88,316 మంది ఉండగా 5,08,225 మంది ద్వితీయ సంవత్సరం అంటే రెండో సంవత్సరం విద్యార్థులు ఉన్నారట. ఇక ఇంటర్ పరీక్షలల్లో నిమిషం లేటుగా వచ్చినా కూడా వాళ్ళను పరీక్షా కేంద్రంలకు నో ఎంట్రీ అని గట్టిగా చెప్తున్నారు. నిబంధన చాలా కాలంగా అమల్లోనే ఉన్నది. ఇంకా ఏదేమైనా ప్రతి ఒక్క విద్యార్థి యాది పెట్టుకోండి, పొద్దుగాల 8:30 కల్లా పరీక్ష హాలల్లో పక్కాగా మీరు ఉంటేనే మీరు పక్కా పరీక్ష రాయబోతారు. ఒక్క 5 నిమిషాలు అటు ఇటు అయినా కూడా చూడుండ్రి, మళ్ళా మీకు చాలా తక్లీఫ్లు అవుతాయి. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి? సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి చదువుకున్న చదువుకు ఒక గంట ముందుగానే ఇంట్లోకేంచి వెళ్ళి పరీక్ష హాల్ దగ్గరనే ఏటింగ్ చేయుండ్రి తప్ప ఆలస్యంగా ఆగమాగం ఉరుకులు పరుగుల మధ్యన రాకుండ్రయ్య అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులా? కష్టపడి ఎట్లాగూ చదువుకున్నాం, అదేదో పావు గంట అర్ధ గంట ముందుగానే పోయి మనం ఏదో ఏటింగ్ చేసేదంతా మన పరీక్ష సెంటర్ దగ్గర ఏటింగ్ చేసినా మనకు నిమ్మతమైతుంది, పానానికి హాయిగా ఉంటుంది, ఎగ్జామ్ కూడా మంచిగా రాయొచ్చు. హరిబరిల ఊరికి ఆగమాగం కాకుండా అని చెప్తున్నారు కష్టపడి చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు.